నమస్తే, నేను మీ సంతోష్ కుమార్. ఈరోజు మనం దక్షిణం స్థలం కొనవచ్చా లేదా అనే దాని గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనం గమనిస్తే దక్షిణ స్థలము కొనొచ్చా లేదు అన్నప్పుడు మనం ఆల్రెడీ ఇల్లు కట్టుకున్నామా లేదు కట్టుకోలేదా, ఓపెన్ ప్లాటా, అది ఏ విధంగా ఉంది అనే దాన్ని బట్టి మన దానికి స్థలానికి దక్షిణం సైడ్ కొనొచ్చా లేదా అనేది చూడ చూడడం జరుగుతుంది. ఇన్ కేస్ మనం ఆల్రెడీ ఇల్లు కట్టి ఉంది, ఇల్లు కట్టి ఉన్నప్పుడు మనం స్థలం కొనొచ్చా లేదా, లేదు మనకు ఆల్రెడీ ఓపెన్ ప్లాటే ఉంది అప్పుడు స్థలం కొనొచ్చా లేదా అనేది ఒకసారి ఇక్కడ చూద్దాం మనము. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇది ఒక స్థలం అనుకుంటే, ఎగ్జాంపుల్ ఈస్ట్ ఫేసింగ్ అనుకోండి, తూర్పు అనుకోండి. ఇక్కడ దీనికి సౌత్ సైడ్ స్థలం కొనొచ్చా లేదా అని చూస్తే ఇది ఓపెన్ ప్లేస్. ఇది ఓపెన్ ప్లేస్ అన్నప్పుడు ఈ స్థలం తీసుకోవచ్చు. అంటే ఇది కొలతను బట్టి ఉంటుంది. మళ్ళా ఇన్ కేస్ అంటే ఈ రోడ్ ఫేస్ అయినప్పుడు ఇది ఎంత వస్తుంది, ఎగ్జాంపుల్ ఇది ఫార్టీ ఫీట్, ఇది ఎంత ఉందో దీన్ని బట్టి ఈ స్థలం ఎంత తీసుకోవాలి అనే దాన్ని బట్టి మనం కంపేర్ చేస్తాము. ఇక్కడ ఈ విధంగా స్థలం ఉంది అనుకుందాం. ఈ మొత్తానికి మళ్ళీ ఈ లెంత్ ఎంత ఉంది, ఈ విడ్త్ ఎంత అవుతుంది, టోటల్ మెజర్మెంట్ ట్వంటీ ఇంటూ ఫార్టీయా, ఫార్టీ ఇంటూ ఫిఫ్టీయా, మనం ఎంత మెజర్మెంట్ తీసుకుంటున్నాము. స్థలం తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓపెన్ సైట్ ఉన్నప్పుడు ఎక్కడి సైడ్ అయినా మనం స్థలం తీసుకోవచ్చు, దీనికి టెన్షన్ పడాల్సింది ఏం లేదు. ఇన్ కేస్ మనం ఆల్రెడీ అక్కడ ఇల్లు ఉంది, దక్షిణం స్థలం అమ్ముదా అమ్ముతా అంటున్నారు, కొనొచ్చా? అలాంటప్పుడు మనం ఇంటిని బట్టి ఆ స్థలం మనకు నార్త్ సైడ్ ఉత్తరం సైడ్ ఎంత ప్లేస్ ఉంది, ఆ స్థలం కొనొచ్చా లేదా అనే దాన్ని బట్టి మళ్ళీ మన ఇంటి కొలతలు మన ఇంటి కొలతలు ఎంత ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా మనకు దక్షిణం కానీ ఇన్ కేస్ రోడ్ ఫేస్ ఏదైనా సరే పడమర కానీ ఉత్తరం కానీ తూర్పు కూడా కానీ. ఇప్పుడు అందరు ఏమంటారు, తూర్పు ఎంత స్థలం ఉంటే అంత కొనేసుకోండి, ఏం కాదు ఏం కాదు అంటారు. అది కూడా రాంగే. దక్షిణం ఎంత ప్రిఫర్ చేసి ఎంత భయపడుతున్నామో ఆ ఉత్తరమైన తూర్పు అయినా అదే విధంగా ఉండాలి. తీసుకోవాలి కదా, ఇల్లు ఎంత ఉంటుందో దాన్ని బట్టి కొలతలు బట్టి మనము ముందు తూర్పు సైడ్ అయినా ఉత్తరం సైడ్ అయినా దాన్ని బట్టి మనం కంపేర్ చేస్తాము.
ఇల్లు ఎంత సైజు ఉందో, ఎగ్జాంపుల్ ఫార్టీ ఫీట్ ఉంది, దానికంటే స్థలం ఎంత ఉండాలి, ఫార్టీ ఉండాలా, ఎయిటీ ఉండాలా, ఇంకా వన్ ట్వంటీ ఉండాలా అనే దాన్ని బట్టి, ఇంటిని బట్టి మనం కొలతలు డిసైడ్ చేస్తాము. ఇది గమనించండి. ఉంది కదా తూర్పు సైడ్ ఎంతైనా పర్వాలేదు, ఉత్తరం ఎంత ఉన్నా మంచిదే, దక్షిణం లేకున్నా సరే, ఇది తప్పు. ఇదొకటి. రెండు, మనము ఇంటి ఇల్లు ఉన్నప్పుడు దక్షిణం సైడు స్థలం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇంటి కొలతలు ఎంత అవుతున్నాయో దాని తర్వాత ఇల్లు ఆ జాగా తీసుకొని అది మనం యాడ్ చేసుకోవచ్చా, ఇంటికి కలుపుకోవచ్చా లేదా అనేది మనం మీకు అంటే ఇంటి కొలతలు బట్టి చెప్పడానికి అవుతుంది. ఇదొకటి. ఇంకొకటి, మనకు నార్త్ సైడ్ ప్లేస్ ఎంతైతే ఉందో అప్పుడు మనం సౌత్ సైడ్ ఎంత ప్లేస్ తీసుకోవాలో, ఆ ప్లేస్ మనం ఎంత వరకు యూటిలైజ్ చేసుకుంటామో, దాని తర్వాత కాంపౌండ్ వాల్ ఎంతవరకు పెట్టుకోవాలి అనేది నార్త్ సైడ్ ఎంత స్థలం ఉందో దాన్ని బట్టి మనం సౌత్ సైడ్ స్థలం అనేది డిసైడ్ చేస్తాము. సేమ్ మళ్ళీ తూర్పు సైడ్ ఎంత స్థలం ఉంది, దక్షిణం ఎంత, సారీ వెస్ట్ పడమర ఎంత స్థలం ఉందో ఈ స్థలాలు బట్టి మనం పడమర ఎంత తీసుకోవాలి, కొనొచ్చా లేదా అనే దాన్ని బట్టి కూడా మనం చూడవచ్చు. ఓపెన్ సైట్ ఉన్నప్పుడు మ్యాక్సిమం అది కొనే కొనుక్కోవచ్చు, అంటే స్థలాన్ని బట్టి కొలతలు బట్టి ఎంతవరకు తీసుకోవాలి అనేది ఉంటుంది. కానీ వన్స్ మనం ఇల్లు కట్టిన తర్వాత ఆ స్థలం తీసుకోవాలి అనుకుంటే మనం ఇల్లు దానికి అంటే టచ్ చేసి కలుపుకోవచ్చా లేదా ఇదొకటి చూసుకోవాలి. అదేవిధంగా ఇంటికి మళ్ళీ స్థలము మనకు ఎక్కడ సైడ్ అయితే తీసుకుంటున్నామో దానికి ఆపోజిట్ స్థలం ఎంత ఉంది. ఎగ్జాంపుల్ సౌత్ సైడ్ తీసుకుందాం అనుకుంటే నార్త్ సైడ్, నార్త్ సైడ్ తీసుకుందాం అనుకుంటే సౌత్ సైడ్, అలాగే ఈస్ట్ సైడ్ కూడా కంపేర్ చేయాల్సి ఉంటుంది. మనం ఏ ఫేసింగ్ తీసుకున్నా కూడా ఆ ఫేసింగ్ని బట్టి మనం ఎక్కడ సైడ్ స్థలం తీసుకోవచ్చు, తీసుకోవచ్చా లేదా. మళ్ళీ ఇంకో విషయం, ఇక్కడ పొడవు ఎంత ఉండాలి, వెడల్పు ఎంత ఉండాలి అనేది కూడా ఉంటుంది. రోడ్ ఫేసింగ్ని బట్టి అది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, అన్ని స్థలాలకు ఒకే విధంగా ఉండదు. ఒక్కొక్క ఫేసింగ్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ పొడవు, డిఫరెంట్ డిఫరెంట్ వెడల్పులు ఉంటుంది. అదే ఎలా అంటే మనము ఒక ఫేసింగ్ అయితే వెడల్పు ఎక్కువ పొడవు తక్కువ తీసుకోవడం కుదరదు. నేను చెప్పేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ పాయింట్ ఎక్కడ ఎవరు చెప్పరు. ఒక రోడ్డు ఫేస్ ఏదైతే ఉంటుందో ఆ ఫేసింగ్కి మనం పొడవు తీసుకోవాలా వెడల్పు తీసుకోవాలా అనే పాయింట్ మాత్రం ఉంటుంది. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇది మనం అందుకనే స్థలాలు తీసుకునేటప్పుడు కలిపే విధానము అది ఎంతవరకు కలుపుకోవచ్చు, అది ఎంత, ఇప్పుడు మన స్థలం ఫార్టీ ఫీట్ ఉందనుకోండి, పొడవు ఎంతైనా ఎయిటీ వన్ ట్వంటీ ఎంత ఉందో మనకు ఫార్టీ ఫీట్కి పక్కన ఇంకో స్థలం అమ్ముతున్నారు, ఫార్టీ మళ్ళీ ఫార్టీ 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 ఎయిటీ, మళ్ళీ మన వెడల్పు మనకు పొడవు ఎంత వస్తుంది, ఇది వెడల్పు తీసుకుంటే పొడవు ఎంత ఉంటుంది, ఇవన్నీ కంపేర్ చేసుకున్న తర్వాతనే మనం ఆ స్థలం కొనొచ్చా కలుపుకోవచ్చా అనే దాన్ని బట్టి ఉంటుంది. ఎందుకు అంటే దీంట్లో అంతరార్థాలు ఒక్కొక్క కొలత మేము ఒకటి చెప్పాలి అంటే అంటే ఓవరాల్గా చెప్పాలి అంటేనే అది అందు గురించి అంటాం ఓవరాల్గా చెప్పడం కష్టం అనేది. ఎందుకు అంటే ఇవన్నీ చూసి మన స్థలం ఎంత ఉంది, మన ఇల్లు ఎంత ఉంది, ఇవన్నీ చూసిన తర్వాతనే మనం ఆ స్థలం కొనొచ్చా లేదా అనేది చెప్పడం జరుగుతుంది. ఊరికే కొనేసుకోండి అంటే అక్కడ రిజల్ట్ రాలేదు అంటే ప్రాబ్లం కదా. మనల్ని కనెక్ట్ కాంటాక్ట్ అవ్వడానికే అంటే ఏదైనా ఉంది అంటేనే కాంటాక్ట్ అవుతారు. అప్పుడే మనం చెప్పాల్సింది మంచి చెప్పాలి. కానీ ఏదో ఒకటి చెప్పేసి అక్కడ ఏదో జరిగింది అంటే ప్రాబ్లం అవుతుంది. లేదు అంటే తెలియదు అంటే తెలియదు అని వదిలేసేయాలి. కానీ ఇవి తెలియని కూడా చెప్పేసి ఆగమాగం జనాలను చేయడం ఇది చాలా తప్పు. తెలియలే తెలియదు, ఇన్ కేస్ అది మనకు తెలియదు, తెలియనప్పుడు తెలియదు అని చెప్పేస్తే అయిపోతుంది కదా. సగం సగం నాలెడ్జ్ తోటి చెప్పేసి ఆగమాగం జనాలని చెప్పడం ఇది తప్పు. నేను మీకు పాయింట్ నేను ఏం చెప్తున్నా మీరు అర్థం చేసుకోండి. ఈ ఇంటికి ఏదైనా సరే ఓవరాల్గా ఈ వీడియోకి సంబంధించింది ఏంటిది అంటే, ఇంటికి సంబంధించినప్పుడు అంటే ఇల్లు కట్టుకున్నప్పుడు దక్షిణం సైడ్ స్థలం తీసుకునేటప్పుడు ఇంటిని బట్టి కొలతలు బట్టి చూడాలి. అదే ఓపెన్ ప్లాట్ ఉంది, ఓపెన్ ప్లాట్ ఉన్నది అన్నప్పుడు దక్షిణం సైడ్ స్థలం తీసుకునేటప్పుడు ఇవన్నీ మనం కంపేర్ చేస్తాము. ఒక్కొక్క స్థలము ఈ కొలతలు, పొడవు, వెడల్పులు ఇవన్నీ కంపేర్ చేసుకున్న తర్వాతనే మనం ఆ స్థలం కొనొచ్చా లేదా అనేది ఉంటుంది. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఇంకా మీరు దీనికి సంబంధించినది ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో కానీ, లేదు అంటే మీరు స్థలానికి సంబంధించిన డీటెయిల్స్ పంపించి వాట్సాప్లో నాకు డౌట్స్ కూడా క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. నాకు ఇంకా మీరు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మీరు పది మందికి షేర్ చేస్తే ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా మీరు చెప్పిన వాళ్ళు అవుతారు. నేను మీ సంతోష్ కుమార్. Thank you.